రిజర్వేషన్ పరిధిలో లేనటువంటి వర్గాలు, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, ఎవరైతే రిజర్వేషన్ పరిధిలో లేరో ఆ వర్గాలకు సంబంధించి ten percent economical backward classes పేరు మీద రిజర్వేషన్స్ ఇచ్చాం. వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా అందులో ముస్లింలకు కూడా రిజర్వేషన్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు కాదు, ఇస్తున్నాం. రాష్ట్ర హైకోర్టు తీర్పు ఇచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడు కూడా చర్చ జరిగింది. మతపరమైన రిజర్వేషన్స్ వద్దన్నాం. ముస్లింలకు ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు వద్దంటలేము, మతపరమైన రిజర్వేషన్లు వద్దన్నాం. రాష్ట్ర హైకోర్టు అన్కాన్స్టిట్యూషనల్ తీర్పిచ్చింది. ఇది రాజ్యాంగం ప్రకారం చెప్తున్నటువంటి మాట తప్ప ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము అనేక స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చర్చ జరిగినప్పుడు కూడా అమలు కానటువంటి ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాము. అందులో ముస్లిం సమాజాన్ని కూడా ఇస్తున్నాము. ముస్లింలు ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా అర్హులు దానికి అని చెప్పి మనం చేస్తాం.